చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో దాదాపు గత వారం రోజులుగా సంచరిస్తున్న ఒంటరి ఏనుగు పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తున్నట్లు స్థానిక రైతులు తీవ్రంగా వాపోతున్నారు. సంబంధిత శాఖ అధికారులు దీనిపై ప్రత్యేక దృష్టి సారించి దూర ప్రాంతాలకు తరిమేయాలని కోరుతున్నారు. గురువారం రాత్రి వేళ గోగులమ్మ వంక నుండి బయలుదేరిన ఒంటరి ఏనుగు పాతపేట పరిసర ప్రాంతాల్లోని పంటలపై తన దాడుల పరంపర కొనసాగించిందని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పాతపేటకు చెందిన రైతులు మునిరామయ్య, వెంకటేష్, చెంగలరాయుడికి చెందిన మామిడి చెట్ల కొమ్మలను విరిచేసింది. అలాగే పశుగ్రాసాన్ని కూడా తినేసినట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్మాణంలో ఉన్న నాగులమ్మ ఆలయ గోడలను కూడా ధ్వంసం చేసినట్లు స్థానికులు పేర్కొన్నారు. అనంతరం వచ్చిన మార్గంలోనే గోగులమ్మ వంక అటవీ ప్రాంతంలోకి చేరుకున్నట్లు స్థానిక రైతులు తీవ్రంగా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. మండలంలోని ఏనుగుల గుంపంతా వేరే మండలాలకు చేరుకుని స్థానిక రైతులకు ఊపిరి పీల్చుకునేలా చేసిందని, కానీ ఈ ఒంటరి ఏనుగు ఎక్కడున్నదో ఏమో తెలియదు, కానీ పులిచెర్ల మండలంలో తిష్ట వేసి ఒకరోజు తూర్పు అటవీ ప్రాంతం, మరొక రోజు పశ్చిమ అటవీ ప్రాంతంలో సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తన దాడుల పరంపర కొనసాగిస్తుండడంతో స్థానిక రైతులకి రాత్రి వేళల్లో కంటి మీద కునుకు లేకుండా పోతుంది. సంబంధిత శాఖ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని, అలాగే పంట నష్టపరిహారం కింద ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందేలా చూడాలని వారు అటవీ శాఖ అధికారులను కోరుతున్నారు.